ఇక వచ్చే నెల నుంచి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయనున్నట్లు మంత్రి Ponguleti Srinivasa Reddy చెప్పారు. khammam జిల్లా కూసుమంచి మండలంలో మంత్రి విస్తృతంగా పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పర్యటనలో భాగంగా పలు సభల్లో పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. కొద్ది రోజుల్లోనే అర్హులైన వారికి రేషన్ కార్డులు, పెన్షన్లు ఇస్తామని Ponguleti స్పష్టం చేశారు. congress ప్రభుత్వం పేదవారి కోరికలు తీర్చే ప్రభుత్వమని మంత్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
కోరికలు ఉన్నాయి. ఒకటి, మీ దీవెనలతో ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని, ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే. నా ఆడబిడ్డ నాకెళ్ళి చూస్తుంది, నా ఇంటి పెద్ద కొడుకు మంత్రి, ఇళ్ల మంత్రి పెద్ద కొడుకు ఎప్పుడు ఇల్లు ఇస్తావా కొడుకా అని అడుగుతుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే మొదటి విడతగా కొన్ని ఇల్లు ఇస్తాను. పేదవాళ్లలో బాహు పేదవాళ్ళు కట్టుకోండి. రెండవ సంవత్సరం వచ్చినప్పుడు మళ్ళీ ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు ఇస్తాను లేని వాళ్ళకి. మూడో సంవత్సరం వచ్చేసరికి అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని నేను చేపడతాను. పాలేరంటే నా సొంతూరు, నా సొంత నియోజకవర్గం, నాకు స్వార్థం ఉంటది. నా ప్రజలు నన్ను ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించినప్పుడు నా ఇల్లు చక్కబెట్టుకోవాల్సిన అవసరం నాకు ఉంటది. రాష్ట్రమంతా గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోయే 5 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలని ప్లాన్ చేశాం. పాలేరు నియోజకవర్గంలో మటుకు 3 సంవత్సరాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మీ ఇంటి పెద్ద కొడుకుగా నేను చేపడతానని మనస్ఫూర్తిగా మరొక్కసారి.